చేతికి కట్టుకునేటటువంటి రక్ష గురించి మనకి అన్ని సంస్కారాల్లో చెప్పబడుతుంది చూడండి.
హ్మ్.
ఉదాహరణకి ఒక దేవాలయము, అక్కడ ఒక ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరుగుతుంది అనుకుందాం. అప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
రక్ష కడతారు, కంకణం కడతారు కదా.
కం కంకణం కడతారు. అవును.
ఒక అమ్మాయికి వివాహం చేస్తున్నారు, కన్యాదానం చేస్తున్నారు, రక్ష కడతారు.
కన్
ఎందుకని కడతారు అని అంటే, ఈ రక్ష ఎవరైతే కట్టుకుంటారో ఆ దంపతులు ఇద్దరికీ కూడాను వాళ్ళకి ఏదైనా పురుడు వచ్చిందనుకోండి, ఇంట్లో ఉన్న సభ్యులందరికీ వస్తుంది, కానీ వీళ్ళిద్దరికీ ఉండదు. ఆ రక్ష కట్టి మళ్ళా అది తీసేంత వరకు వాళ్ళకు ఉండదు, ఏ పురుడు మైల ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే వాళ్ళకి దీక్ష అనమాట, అప్పటి వరకు ఉండదు.
అచ్చచ్చ! ఓకే. హ్మ్.
అందుకని ఇది కట్టడం అనేటటువంటిది ఉంది. అక్కడ సంప్రదాయం మనకు వేదం నుంచి కూడా చెప్పబడింది ఈ సంప్రదాయం.
హ్మ్.
సరే, తర్వాత ఇట్లా మనందరం ఎక్కువగా ఉత్తరాది వారే కాదు, మన తెలుగునాట అందరూ కూడా చక్కగా జరుపుకుంటున్నారు. ప్రేమ ఒకరి మధ్య ఒకరికి పెరుగుతుంది, చాలా సంతోషంగా ఉంటుంది.
హ్మ్.
ఈ ఎవరి చేత అయితే ఇలా కట్టించుకుంటారో ఈ అక్కకో చెల్లెలకో ఈ అన్నో తమ్ముడో వెళ్ళి సంతోషంగా వారికి ఒకటి బహుమతులు అన్నమాట ఇస్తారు. ఈ మీ చెల్లి అక్క ఏం చేస్తుంది, వారికి రాఖీ కట్టి నోరు తీపి చేస్తుంది.
హ్మ్. అవును.
ఏనబంధో బలిరాజా దానవేంద్రో మన మహాబల త్వామి బధ్నామి రక్ష మాచల మాచల అంటే రాక్షసరాజైనటువంటి బలి చక్రవర్తిని దేవతల కోరిక మేరకు విష్ణుమూర్తి ఏ విధంగా అయితే తన విష్ణు శక్తిని అంతటినీ పెట్టి బంధించాడో అంతటి విష్ణు శక్తిని అంతా కూడా నీకు కడుతున్నాను రా అని చెప్పి అన్న తమ్ముడికి అక్క చెల్లెళ్ళు కడుతుందన్నమాట. అంటే విష్ణు శక్తిని అంతా కూడా పెట్టి కడుతుంది.
హ్మ్. ఓకే.
అది.